Kasturba Gandhi బాలిక విద్యాలయాల ఏర్పాటులో రాష్ట్రంలోనే పల్నాడు జిల్లా ఆదర్శంగా నిలుస్తుందన్నారు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పల్నాడులో 24 వరకు కేజీబీవీలు ఉండటం ఒక రికార్డు అని తెలిపారు. గతంలో 10వ తరగతి వరకు ఉండే ఈ విద్యా సంస్థలో ఇంటర్ కూడా వచ్చే తర్వాత ఆదరణ మరింత పెరిగిందని జిల్లా ప్రజలు ఈ విద్యా సంస్థలను సద్వినియోగం చేసుకోవాలని వారిద్దరు కోరారు. వినుకొండ బొల్లపల్లిలో నూతనంగా నిర్మించనున్న కస్తూర్బా గాంధీ బాలికల వసతి భవనాలకు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు శంకుస్థాపన చేశారు. వినుకొండ ఎన్ఎస్పీ స్థలంలో పాటు బొల్లపల్లిలో 2.50 కోట్ల చొప్పున వసతి గృహాలను నిర్మిస్తున్నారు. అందుకు సంబంధించిన శిల ఫలకాలను లావు శ్రీకృష్ణదేవరాయలు, జీవీ ఆంజనేయులు ఆవిష్కరించారు.
ఏదైతే ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. దాంట్లో మొదటిది పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో అది చేయడం జరిగింది. రెండవది దీపం పథకం కింద గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. మూడవది ఏదైతే మనం ఆ రోజు చెప్పామో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ కూడా 15,000 రూపాయలు స్కూల్కి వెళ్ళడానికి ఫీజు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఇంకొక నెల స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పటికి మొదటి విడత అది కూడా రిలీజ్ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇది సంక్షేమ పరంగా చేయబోతా ఉంది. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతా ఉన్నాం. తెలుసు మీ అందరికీ ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని. ఎలా ఉన్నా కూడా ఇచ్చిన హామీ అన్నీ కూడా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దానికి మీరందరూ కూడా ఓపికగానే ఉంటా ఉన్నారు. మీరు కూడా సమన్వయం పాటిస్తూనే ఉన్నారు. మీరు కూడా అర్థం చేసుకున్నారు పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కొద్దిగా మరి అప్పుల పాలై ఉంది రాష్ట్రం, కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మీరు కూడా అంతే వెళ్తా ఉన్నారు. వీటన్నిటితో పాటుగా ధాన్యం కొనే దగ్గర కానీ వీటి దగ్గర కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా అన్ని కొంటూనే ఉన్నాం. ఇంకా టార్గెట్లు ఇచ్చి కూడా కొనమని చెప్తా ఉన్నారు. ఇంకా ఎవరైనా ఇక్కడంటే ధాన్యం పెద్దగా ఉండదు కాబట్టి మీకు, బట్ మిగతా దగ్గర చేస్తూ ఉన్నారు. వీటన్నిటితో ఇవన్నీ ఒకటి సంక్షేమ పరంగా అభివృద్ధి కూడా చేయాలి. కేవలం సంక్షేమమే చేస్తే మీ అందరూ చూసారు పోయినసారి ఏమైంది, 19 నుంచి 24 దాకా దానిపైనే దృష్టి పెట్టినా ప్రజలు హర్షించడం అనేది ఉదాహరణ మనందరికీ కనిపిస్తుంది. ఎందుకు అంటే సంక్షేమం అవసరమే, దాంతో పాటుగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుపడాలని చెప్పి అందరూ కోరుకునేవాళ్ళే. ఎందుకంటే ఈరోజు చదివిస్తూ ఉన్నారు, అందరూ కూడా బాగా స్థిరపడాలి, మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ మంచి ఉద్యోగం సంపాదించాలి, ఉద్యోగం సంపాదించి బాగా పైకి వెళ్ళాలి, వాళ్ళు స్థిరపడితే మాకు కూడా కొద్దిగా వెసులుబాటు ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబం కూడా కోరుకుంటా ఉంది. దీంట్లో వర్గాలు లేదు, కులాలు లేదు, ఏం లేదు, అందరూ కోరుకుంటున్నారు. దీంట్లో ఎవరు కాదనేది లేదు. కాబట్టి ఆ రెండో దాన్ని ఏదైతే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఏం చేయాలో దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఎంఎస్ఎంఈ పార్క్ అనేది మనం ఇక్కడ స్థాపించుకుంటా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాల్లో ఇది ఒకటే చేస్తా ఉన్నామంటే అది కాదు. వీటితో పాటు హైవేలు మనం శాంక్షన్ చేయించాము, వినుకొండ నుంచి గుంటూరు దాకా, అది కూడా పనులు ప్రారంభమవుతా ఉన్నాయి. రెండవది మీ అందరికీ బాగా దగ్గర ఇష్టమైన సబ్జెక్టు వరికపూడిశెల, దీన్ని కూడా దానికి డబ్బులు శాంక్షన్ చేయించాలి. శాంక్షన్ చేయించేదానికి ఎలా చేయించాలి, దానికి మొన్న ముఖ్యమంత్రి గారికి ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. సార్ తెలుసు నాకు ఆర్థిక పరిస్థితి ఇలా ఉందని, కానీ మనం ఈ విధంగా చేస్తే వెళ్ళొచ్చు, మనం ఈ ప్రాజెక్టును చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. నేను అడిగాను ఆయన, సార్ ఈ ప్రాజెక్టు నాకు చాలా ఇంపార్టెంట్ అండి, నేను మా నియోజకవర్గంలో చెప్పాను, నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే వారు మొట్టమొదటిగా అడిగే ప్రశ్న ఇదే, కాబట్టి ఇది ముందుకు వెళ్ళకపోతే నేను అక్కడికి వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా ఉంటుందని నేను చెప్పడం జరిగింది. చెప్తే దీన్ని ఎలా చేయాలి అంటే ఆర్థిక పరంగా ఇలా ఉంది రాష్ట్రం, ఒక దానికి మీ వైపు నుంచి ఒక కేవలం అడగటం కాదు, ఇది కావాలని దాంతో పాటుగా మీ వైపు నుంచి ఒక ఐడియాతో కూడా రండి అని కోరటం జరిగింది. మనం ఐడియా కూడా ఒకటి తీసుకొని హాస్టల్ వసతి పెంచేదానికి ఏదైతే బిల్డింగ్ స్థాపించుకుంటా ఉన్నామో మంచి కార్యక్రమం. మీ అందరికీ తెలిసిందే, అత్యధికంగా కేజీబీవీలు ఎక్కడ ఉన్నాయంటే పల్నాడులోనే అత్యధికంగా ఉండటం జరుగుతూ ఉంది. 24 దాకా ఉన్నాయి. చాలా ఉపయోగపడుతున్నాయి. దీనివల్ల చాలా మంది మామూలుగా అయితే 7వ తరగతికో 8వ తరగతికో ఏముందులే ఇంకా బరాయించలేం కదా, చదివించలేం కదా అని చెప్పి అబ్బాయిలను అయితే కొద్దో గొప్ప ముందుకు తీసుకెళ్లి చదివిస్తారు, కానీ అమ్మాయిల దగ్గరికి వచ్చేప్పటికి సర్లే అని చెప్పి ఆపే పరిస్థితి ఆలోచన ఉంది. ఆ ఆలోచనని పక్కకి మార్చడానికి కేజీబీలను తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చారు, దాంట్లో బాగానే వస్తున్నారు, చదువుకుంటా ఉన్నారు. ఇంకా ఇప్పటిదాకా మొన్నటిదాకా 10వ తరగతి దాకా ఉండేది, కానీ ఇప్పుడు 11వ తరగతి ఇంటర్మీడియట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టారు అంటే చాలా మంది 10వ తరగతితో ముగించేసి మళ్ళీ ఇంటర్మీడియట్ ఎక్కడ చదివించాలి, ఎక్కడికో టౌన్కు పంపించాలి, అక్కడ అమ్మాయి ఉంటుందా, అమ్మాయి ఉంటే సేఫ్టీ ఉంటుందా, ఇవన్నీ ఆలోచనతో చాలా మంది ఆపేసి పెళ్లి చేసి అక్కడితో ఆపేస్తా ఉన్నారు. కానీ మీ అందరికీ ఒకటే చెప్పేది, ఈ రోజు అమ్మాయిలు మీరు చదివించండి సరిగ్గా. అమ్మాయిలు కేవలం ఏదో వినుకొండకి వెళ్ళి సెటిల్ అవడం కాదు, లేకపోతే గుంటూరు వెళ్ళి కాదు, విదేశాల్లో కూడా అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. వారు సెటిల్ అయితే మీ కుటుంబం అంతా కూడా సెటిల్ అవుతుంది. వారు ఉద్యోగం తెచ్చుకుంటే దాంతో మీ కుటుంబం కూడా కొద్దిగా ఉపయోగపడుతుంది. కానీ 10వ తరగతికి సరే మనం భారం తగ్గించుకుందాము, 18 ఏళ్ళకే భారం తగ్గించుకుందాం అని పెళ్లి చేస్తే అది సరైన ఆలోచన అయితే కాదు. ఎందుకంటే ఇన్ని అవకాశాలు మన చుట్టూ ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఇన్ని ఉన్నాయి. ఉన్నప్పుడు కూడా మనం వాటిని ఉపయోగించుకోకపోతే అది మన నిజంగా తప్పు చేసిన వాళ్ళు అవుతాం. సరే, ఉద్యోగ అవకాశాలు రావడానికి చదువుకోవడానికి ఇదివరకు మీరు ఉన్నప్పుడైతే, మీరు చిన్నప్పుడైతే చదువుకోవాలంటే వసతులు లేవు అని, కానీ ఇటువంటి వసతులన్నీ కూడా ఇక్కడ క్రియేట్ చేస్తా ఉన్నాం. హాస్టల్స్ కానీ అన్ని ఇచ్చేస్తా ఉన్నాం. ఇంటర్మీడియట్ దా ఇక్కడ చదువుకోవచ్చు. ఇంటర్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళి చదువుకున్నా ఫీజు రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తా ఉంది, ఎక్కడికి వెళ్ళినా రీయింబర్స్మెంట్ ఇస్తా ఉంది, ఎక్కడ ఇబ్బంది లేకుండా అమ్మాయిలు చదవచ్చు. డిగ్రీ పూర్తయితే ఉద్యోగం రాకుండా, కొద్ది బాగా చదివి డిగ్రీ పూర్తయితే ఉద్యోగం రాకుండా, కొద్ది కష్టపడే తత్వం ఉంటే ఉద్యోగం రాకుండా ఉండే పరిస్థితి ఇప్పుడైతే లేదు. ఉద్యోగాలు చాలా ఉన్నాయి. అందరూ కోరేది ఏంటంటే మాకు ఏసీలో ఉద్యోగం కావాలని అడుగుతున్నారు. సివిల్ ఇంజనీరింగ్ వస్తారు, చదివి వచ్చి మాకు అయ్యా సివిల్ ఇంజనీరింగ్ చదివావు కదా, ఈ బిల్డింగ్లు కట్టాలి, రోడ్లు వేయాలి కదా అంటే, సార్ అవన్నీ ఎండలో ఉండాలి కదండి, నాకు ఏసీలో ఉన్న ఉద్యోగం ఏమన్నా అంటారు. అలా కాకుండా నిజంగా కష్టపడే వాళ్ళు కొద్దిగా ఉంటే తప్పకుండా ఎవ్వరికి ఉద్యోగాలు లేకుండా అవకాశాలు లేకుండా లేని పరిస్థితి అయితే కొద్ది బాగా చదువుకున్న అటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటి, అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వం వైపు నుంచి సమకూరుస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి చదివించండి. ఇంకా ఇంకో అడుగు ముందుకేసి మీకు చెప్తా ఉన్నా, ఇంటర్మీడియట్ ఇందాక అడుగుతా ఉన్నా ఎంతమంది చదువుతా ఉన్నారు అని చెప్పి 40 మంది, దాని తర్వాత ఇప్పుడు సెకండ్ ఇయర్ ఒక 5గురు 6గురు చదివారు, పాస్ అయ్యారు అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ట్రైబల్స్ సంబంధించి, ఎస్టీసీ సంబంధించి చెప్తా ఉన్నా, ఇక్కడ ఎవరైతే చదువుతా ఉన్నారు, ఇక్కడని కాదు ఈ మండలంలో కానీ ఎక్కడైనా ట్రైబల్స్ పిల్లలు ఎక్కడైతే చదువుతారో అబ్బాయి కానీ అమ్మాయి కానీ వారికి 70% పైన వస్తే సరే రీయింబర్స్మెంట్ మీద సీట్ వచ్చి గవర్నమెంట్ ఇచ్చేది ఒకటి. అలా కాకుండా మీ అందరికీ తెలుసు, మేము కూడా విజ్ఞాన యూనివర్సిటీని నడుపుతా ఉన్నాం. దాంట్లో కూడా నా బాధ్యతగా నేను కూడా చేయాలి. ఇది ఇప్పుడు కొత్తగా కాదు, గడిచిన 2-3 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం. ఎవరైతే ఎస్టీస్ ఉన్నారో వాళ్ళకి 70% పైన వస్తే ఇంటర్మీడియట్లో వాళ్ళందరికీ కూడా చాలా మటుకు కోర్సుల్లో ఉచితంగానే సీట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు దయచేసి కొద్దిగా ఎంఈఓని నన్ను, అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు, మీరు కొద్దిగా ఎంఈఓ గారు ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేసుకుని, అలాగే మీకు ఎవరైనా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీ పిల్లలు ఎవరికైనా చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే రండి, నేను ఉచితంగానే సీట్ ఇవ్వడానికి కూడా నేను ముందుకు వస్తా ఉన్నా మీ వైపు నుంచి కొద్దిగా. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా, ఏదో లెక్చర్ ఇచ్చి బాగా చదువుకోండి, బాగా చదివించండి అని చెప్పి వెళ్ళిపోయాను అనుకోండి, అయ్యా నువ్వేం చేస్తావు, మా పరిస్థితి ప్రకారం నీ వైపు నుంచి నువ్వేం చేస్తావు అని మీ మనసులో ఉంటుంది. నా వైపు నుంచి నేను చేయగలిగేది ఇది. మీరు చదువుకోవడానికి ముందుకు వస్తే నేను మ్యాక్సిమం ఎక్కువ కోర్సుల్లో ఉచితంగా సీట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు చదివించడానికి మీరు రెడీగా ఉంటే మీరు రండి, మీరు తీసుకొని ఒకసారి రండి, నేను చేయడానికి నేను తప్పకుండా చేస్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా కొన్ని ఈరోజు పశువులకు సంబంధించి 50% పైగా సబ్సిడీ ఇస్తా ఉన్నారు. పశువుల సబ్సిడీ, దానా సబ్సిడీ ఇస్తా ఉన్నారు. అది కొద్దిగా ఎవరైతే కొద్దిగా 1-2 గేదెలు ఉన్న వారందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాన్ని కోరేది ఒకటే మీ వైపు నుంచి, అది డిస్ట్రిబ్యూషన్ అయ్యేటప్పుడు కొద్దిగా ఇబ్బంది లేకుండా అందరికీ చేయండి. ఎందుకంటే ఈ ప్రాంతం గురించి నాకంటే మీ అందరికీ బాగా తెలుసు. రైతుల పరంగా చేసేది, సంపాదించేది ఎంత నీళ్ళు వచ్చినా కానీ ఆ 3-4 నెలలే నీళ్ళు వస్తే ఒక పంట మాత్రమే పండుతుంది. కానీ దాంతో పాటుగా కొద్దిగా పశువుల పైన కూడా సంపాదించుకుంటే అవకాశం ఉంటేనే కొద్ది గొప్ప ఇల్లు నడిపే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ వైపు నుంచి సరే దానా సబ్సిడీ ఇవ్వటం ఒకటి, దీంతో పాటుగా ఇంకా ఉన్నాయి స్కీమ్స్ ఉన్నాయి. మీ పశువులు కొనుక్కోవడానికి స్కీమ్స్ ఉన్నాయి, సబ్సిడీ మీద కొనుక్కోవడానికి స్కీమ్స్ ఉన్నాయి. కానీ మీ వైపు ఇక్కడ నుంచి మాత్రం ఎక్కువగా రావట్లేదు అప్లికేషన్స్. ఆ అప్లికేషన్ పెట్టే బాధ్యత కూడా మీ వైపు ఉంది కదా, సబ్సిడీ ఉంది కదా, ఎక్కువ
40 పెట్టించాం సార్, మీ కాడికి వచ్చి మీరు పెట్టుకోమన్నారు.
పెట్టండి, పెట్టి తీసుకురండి. తీసుకొస్తే చేయించే బాధ్యత మాది. అందరికీ 100 పెడితే 100 మందికి రావాలని వస్తాయని కూడా నేను చెప్పను, చెప్పి మమ్మల్ని మోసం చేయను. ఎందుకంటే కొంతమందికి ఇదివరకు తీసుకున్న లోన్స్ కట్టకుండా లేకపోతే ఎగ్గొట్టి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వరు, బ్యాంక్ ఇవ్వదు కదా. కానీ క్లీన్గా ఉన్న వారికి, అంతా కట్టి ఉన్న వారికి మాత్రం ఇవ్వాలి, ఇప్పించే బాధ్యత మాది. మీరు అప్లికేషన్ పెట్టి తీసుకుని తీసుకొని వస్తే మేము వెంటపడి బ్యాంకర్స్తో ఇప్పించే బాధ్యత మాది. అది చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మరొకసారి అదే ఇందాక
వైసీపీ పాలనలో పిల్లలకి స్కూల్ బిల్డింగ్లు లేకపోయినా, ఉండటానికి డార్మెంటరీ రూమ్స్ లేకపోతే కూడా 5 సంవత్సరాలు గత పాలకులు నిర్లక్ష్యం చేశారు. విద్యను నిర్లక్ష్యం చేశారు, పిల్లల భవిష్యత్తుని నిర్లక్ష్యం చేశారు. అందుకే 5 సంవత్సరాల నుండి ఒక్క బిల్డింగ్ కట్టడం చేత కాలేదు గత ప్రభుత్వానికి. అందుకే ఈ సిగ్గులేని అవినీతి ప్రభుత్వాన్ని ప్రజలు ఇంటికి పంపించారు. ఈరోజు ప్రజల్లో గొప్ప చైతన్యం ఉంది. ఒక్క అవకాశం అంటే ఒక్క అవకాశం ఇచ్చారు, బాగా చేయకపోతే పీకి పంపించేశారు. ఎప్పుడు కూడా ఈరోజు విద్యాలయాల్ని తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే చంద్రబాబు గారు విద్యని పిల్లలకి మంచిగా అందించినట్టయితే, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తే భావితరాలని గొప్ప నాయకులు తరగతి గదుల్లో మనం భావితరాల నాయకులు తయారు చేసే లక్ష్యంగా ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. అందుకోసమే ఇక్కడ భవన నిర్మాణం కోసం 2,50,00,000 రూపాయలని ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఒక్కసారి మన చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నా. అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు ప్రత్యేకంగా విద్యాలయాల్ని ఆధునిక ఎడ్యుకేషన్ తో తీర్చిదిద్దుతున్నారు. అలాగే స్కూల్లో గేమ్స్, స్పోర్ట్స్, అలాగే లీడర్షిప్ స్కిల్స్ పెంచడానికి అన్ని విధాల వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ పెంచుతూ, రూములు పెంచుతూ, కావాల్సినటువంటి తరగతి గదుల్ని ఏం కావాలో, పిల్లలకి ఏం కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు నారా లోకేష్ గారు. ఈ సందర్భంగా విద్యా ప్రమాణాలను పెంచుతూ ఈరోజు ప్రైవేట్ బళ్ళు కంటే ప్రభుత్వ పాఠశాలలో నెంబర్ 1 గా చెప్తున్నారని ముందుకు తీసుకెళ్తున్న నారా లోకేష్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాల్సిందిగా కోరుకుంటూ, ఎంతో ప్రేమ అభిమానంతో నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంఎస్ఎంఈ పార్కులు ఈరోజు రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో చిన్న పరిశ్రమలు, అలాగే మైక్రో పరిశ్రమలు, అలాగే మధ్యతరగతి మధ్య తరహా పరిశ్రమలు అన్ని కూడా తీసుకొస్తున్నారు. దేనికి 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఈరోజు ప్రభుత్వంలో ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం మరి సబ్సిడీలు ఇచ్చి, ప్రోత్సాహాలు ఇచ్చి, పరిశ్రమలు పెట్టే వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సాహం పెడితే దాని వెనకాల అనేక మందికి ఉద్యోగాలు వస్తాయి. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో, అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో 175 నియోజకవర్గాలకి ఎంఎస్ఎంఈ పార్కులు తీసుకురావడానికి ప్రభుత్వం నిధులు కేటాయించింది. దానికోసం చంద్రబాబు గారికి 255 కోట్లు కేటాయించిన చంద్రబాబు గారికి పరిశ్రమల అభివృద్ధి కోసం మన వినుకొండ నియోజకవర్గంలో 100 ఎకరాలు బొల్లాపల్లి మండలంలో మరి బొల్లాపల్లిలో 100 ఎకరాలు కేటాయించినందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీని అభివృద్ధి కూడా నిధులు ఇచ్చారు. మరి ఇక్కడ మన లోకల్ వాళ్ళు ముందుకు రావాల్సింది కోరుతున్నాం. మేము అన్ని విధాల కరెంటు ఫెసిలిటీస్ అన్ని కూడా, రోడ్స్ అని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసి ఇస్తాము. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మన వినుకొండ లోకల్లోనే పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, చిన్న పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తే రేపు భవిష్యత్తులో పెద్ద పారిశ్రామికవేత్తలు అవుతారు. ఈ అవకాశాన్ని ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేసి ఇస్తాం ప్రభుత్వ ఖర్చులతోటి. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి యువ పారిశ్రామికవేత్తలకు అందరికి కూడా పిలిపిస్తూ మన వినుకొండ నుండి వందలాది మంది యువ పారిశ్రామికవేత్తలు రావాలి, భవిష్యత్తులో ఇంటికో పారిశ్రామికవేత్త రావాలనేది చంద్రబాబు గారి లక్ష్యం. ఖచ్చితంగా సాకారం అవుతుంది. 2047 కల్లా అత్యుత్తమ స్థాయిలో ప్రతి కుటుంబం నుండి ఒక పారిశ్రామికవేత్త ఉండే విధంగా లక్ష్యంగా ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలు నెరవేరుతాయి. మరి ఈ విధంగా పరిశ్రమల ప్రోత్సాహానికి కూడా నిధులు ఇచ్చినట్టు చంద్రబాబు గారికి, స్కూల్స్ అభివృద్ధి కోసం నిధులు ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.